విజయనగరం జిల్లా గజపతినగరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బొత్స అప్పల నరసయ్య శుక్రవారం అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. వైసీపీ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి జాతీయ రహదారి పక్కన గల అభయాంజనేయస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో అధికారి సూర్యకళకు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో MP Bellana Chandrasekhar, MLC doctor Suresh Babu, cricket secretary MNL Raju తదితరులు పాల్గొన్నారు.
చీపురుపల్లిలోని పెద్దలు బొత్స సత్యనారాయణ గారు మంత్రి గారు పెద్ద ఎత్తున భారీ ర్యాలీతోని చీపురుపల్లిలో నామినేషన్ వేయడం జరిగింది. అలాగే గజపతినగరంలోని పెద్దలు బొత్స అప్పలనరసయ్య గారు ఇవాళ నామినేషన్ వేయడానికి వచ్చారు. మరి ఇవాళ రాష్ట్రంలోని గత 20 రోజుల నుంచి కూడా మేము ఎక్కడికి తిరిగినా కూడా పెద్ద ఎత్తున కూడా స్వాగతం పలుకుతున్నారు. మహిళలకి, పెద్దలకి, వృద్ధులకి, పిల్లలతో సహా అందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ గజపతినగరం నియోజకవర్గం శాసనసభ్యులుగా బొత్స అప్పలనరసయ్య గారు మళ్ళీ గెలిపించుకుంటామని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున కూడా ఎక్కడ చూసినా కూడా కనుక మళ్ళీ ఇవాళ సంక్షేమ ఏదైతే పేదవాడికి ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా మళ్ళీ జరగాలంటేనే మళ్ళీ ఫ్యాన్ గుర్తు కొట్టేయాలని చెప్పి మేము అందరం కూడా కోరడం జరిగింది. అలాగే నాకు రెండో పర్యాయం పార్లమెంట్ సభ్యుడిగా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు, పెద్దలు బొత్స అప్పలనరసయ్య గారు, పెద్దలు ఉన్న 5 శాసనసభ్యులు, 6 శాసనసభ్యులు కూడా సహాయ సహకారాలతో నాకు రెండోసారి పార్లమెంట్ నియోజకవర్గం నన్ను పోటీ చేయడానికి అవకాశం వచ్చింది. కనుక మీ ద్వారా నేను కూడా కోరుతుంది ఏంటంటే ఎమ్మెల్యే గారికి ఒక ఓటు, నాకు ఎంపీకి ఒక ఓటు వేయమని చెప్పి మీ ద్వారా కోరుకుంటుంది.
ఆశీస్సులతో, అలాగే పెద్దలు బొత్స సత్యనారాయణ గారి ఆశీస్సులతో, అలాగే పార్లమెంట్ సభ్యులు, అలాగే శాసనసభ్యులు వీళ్ళందరి తాలూకా అభిమానంతో ఈరోజు గజపతినగరంలో మధ్యాహ్నం 2 గంటల 7 నిమిషాలు నామినేషన్ వేయడం జరిగింది. ఏదైతే మా ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో అఖండ విజయం సాధిస్తానని పూర్తి నమ్మకం, విశ్వాసం మాకైతే ఉంది.